హలో అండి, ఈరోజు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఒక చిన్న ఫ్రూట్. ఈ చిన్న కాయలో బోలెడన్ని మెడిసినల్ వాల్యూస్, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న ఫ్రూట్ ఇది. మీరు కావాలంటే గూగుల్లోకి వెళ్ళి చూడండి, దీనిలో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. అవటానికి పుల్లగా ఉంటుంది కానీ ఈ చిన్న కాయలో ఎన్నో పోషక విలువలు. ఇలా కాయని ఇలా కట్ చేసి ఇలా ఈ గింజల్ని ఇలా తీసేసుకుని ఒక గ్లాసు జ్యూస్కి ఒక ఆరేడు కాయలు అయితే సరిపోద్దండి. మీరు పులుపుని బట్టి చూసుకోండి. పుల్లగా ఉంటుంది కదా, ఇదేం జ్యూస్ అనుకుంటున్నారేమో. దీనికి కావాల్సిన కొంచెం మిరియాలు, కొంచెం అల్లం, అలాగే బెల్లం, కొంచెం సాల్ట్, అంతే. ఇవి వీటితో చూడండి, ఇలా కట్ చేసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని చిన్న అల్లం ముక్క. మీకు బాగా ఎసిడిటీ ఎక్కువ అవుద్ది అనుకుంటే ఈ మిరియాలు అల్లాన్ని కొంచెం తగ్గించేసుకోండి. బాగానే ఉంటుంది అనుకున్నప్పుడు వదిలేయండి. బెల్లం మాత్రం రుచికి తీపికి ఆర్గానిక్ వేసుకోండి. అలాగే salt, Himalayan salt, pink salt వేస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకుని దీన్ని ఇలా మిక్సీ చేసేసుకోండి. కొంచెం ఎక్కువ వేయకుండా ముందు మిక్సీ చేసుకుని ఆ తర్వాత కొంచెం మెత్తగా నలిగిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోండి. ఎందుకంటే కొంచెమే కదండి, కాయలు నలగవు అనమాట. అలా మొత్తం వాటర్ వేసేసుకుని ఇప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. అలా సరే టేస్ట్ ఎంత బాగుంటుందో అనమాట. అలాగే పులుపు కదా, ఎసిడిటీ గ్యాస్ అనుకుంటున్నారేమో అండి, అస్సలు లేదు. దీనిలో బోలెడన్ని ఔషధ గుణాలు. మీరు గూగుల్లోకి వెళ్ళి చూడండి, నేను చెప్పేదానికంటే మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా ఫిల్టర్ చేసేసుకుని మీ రుచికి సరిపడా ఏదన్నా తగ్గితే అవి కూడా వేసేసుకుని అంతే. కావాలంటే మీరు ఐస్ వేసుకోండి, ఐస్లో అవసరం లేదనుకుంటే ఇలా తాగేసేయటమే. పరగడుపున తాగితే చాలా మంచిది ఇది. మీరు పరగడుపున ఒక గ్లాసు వాటర్ తాగిన తర్వాత అప్పుడు తాగండి. ఇది షుగర్కి, హార్ట్కి, తర్వాత కిడ్నీ ఫంక్షనింగ్కి, అలాగే డైజెషన్ సిస్టమ్కి చాలా బాగా పనిచేస్తుంది. పుల్లగా ఉంటుంది కదా, ఎసిడిటీకి మంచిది కాదేమో అనుకుంటున్నారు కానీ చాలా బాగా పనిచేస్తుందండి. ఆల్రెడీ నేను వాడుతున్నాను. నా నాకైతే బాగా పులుపు అస్సలు పడదు. ఇది రెండో రకం జ్యూస్ అనమాట. ముక్కలు వేసుకుని ఇప్పుడు ఇది పటికీ బెల్లం వేస్తున్నాను నేను, ఇంకా ఏం వేయట్లేదండి. మీరు మరీ మిరియాలు అల్లం పడదనుకున్న వాళ్ళకి ఇలా చేసుకోండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, కొంచెం ఉప్పు వేసి మళ్ళీ రెండోసారి కొంచెం వాటర్ వేసి చేసుకోండి. అసలు పిల్లలు అందరూ తాగుతారండి. ఈ కాలంలో దీన్ని వదలకుండా ఈ జ్యూస్ దొరికినన్ని రోజులు ఈ కాయలు ఫ్రెష్గా తాగండి. లేదంటే మామూలు జ్యూసు జామ్ లాగా చేసి నిల్వ చేసుకోండి. మీరు ఇంకా డౌట్గా ఉంటే మీరు ఇవన్నీ కూడా గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి. చాలా టేస్ట్, పుల్ల పుల్లగా కారం కారంగా పొద్దున్నే తాగితే చాలా బాగుంటుందండి. అల్లం మిరియాల సువాసనతో చాలా అద్భుతంగా ఉంది.